అలర్ట్ అవ్వండి. అమ్మవారి దర్శనం చేసిన భక్తులకు విజ్ఞప్తి, ఆలయ ప్రాంగణంలో భక్తులు రద్దీగా ఉన్న చోట జేబు దొంగలు ఉన్నారు. మహిళా భక్తులు మీ విలువైన బంగారు ఆభరణాలు మీరే భద్రపరచుకోవాలి. అలాగే చిన్నపిల్లలతో వచ్చిన వారు జాగ్రత్తగా దర్శనం చేసుకోండి, తప్పిపోయే ప్రమాదం ఉంది. అలాగే ఆలయ ప్రాంగణంలో హుండీల మీద ఎవరు కూడా కొబ్బరికాయలు కొట్టకూడదు, దయచేసి గమనించండి. దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు త్వరగా బయటికి వెళ్తే మీ తర్వాత వచ్చే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. కాబట్టి బాబు, లోపలున్న పోలీస్ ఆఫీసర్స్ కొబ్బరికాయలతో కొడతారు, తగులుతాయి, బయటకు వచ్చేయండి. మీరు రావాలి, త్వరగా బయటకు వచ్చేయండి. రావాలి, అందరూ వచ్చేయండి, బయటకు వచ్చేయండి. చాలామంది ఆ కొబ్బరికాయలు విసిరేస్తున్నారు.
రవి హైదరాబాద్, మీకోసం మీ స్నేహితుడు సంతోష్ ఎదురు చూస్తున్నారు. మీరు ఎక్కడున్నా కానీ ఒకసారి ఫోన్ చేయగలరు. ఒక భక్తురాలు తప్పిపోయింది, ఆమె దగ్గర చిన్న పాప కూడా ఉంది. వారి యొక్క లగేజీ బ్యాగులు మీ దగ్గర ఉన్నాయట, ఆమెకు అవి తెచ్చేయగలరు.
సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి. ప్రపంచంలోనే అతిపెద్ద చారిత్రాత్మకమైన జాతర MEDARAM సమ్మక్క సారలమ్మల మహా జాతరకు స్వాగతం, సుస్వాగతం. ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆది పరాశక్తి, కరుణించే కల్పవల్లి, కలియుగ దైవాల రూపంలో సమ్మక్క తల్లి సారలమ్మ తల్లిగా తన అనుగ్రహం ప్రసాదిస్తోంది.
కష్టాలను కడతీర్చే తల్లులను భక్తి శ్రద్ధలతో వేడుకుందాం, ప్రేమతో కొలుచుకుందాం. జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి, జై జై సమ్మక్క తల్లి, జై జై సారలమ్మ తల్లి, జై జై సమ్మక్క తల్లి, జై జై సారలమ్మ తల్లి, జై సమ్మక్క తల్లి.
కారింగుల లక్ష్మమ్మ గారు, సూర్యాపేట జిల్లా, ఆమె తప్పిపోయి మైక్ పాయింట్ దగ్గర ఉంది.